మీరు ఎంత కష్టపడుతున్నా డబ్బు చేతిలో నిలబడటం లేదా? వచ్చిన డబ్బు వచ్చినట్టే వచ్చి తెలియకుండానే జారిపోతుందా మీ చేతిలో నుంచి? శాలరీ వస్తుంది కానీ నెల మధ్యకే ఖాళీ. బిజినెస్ చేస్తున్నా లాభం కన్నా అప్పులే ఎక్కువ. ఇదంతా మీ తప్పు కాదు అని చెప్తే మీరు నమ్ముతారా? చాలామంది నమ్మరు. ఎందుకంటే మేము ఎక్కడో తప్పు చేస్తున్నామండి, అందుకే మాకు ఇలా అవుతుంది, వేరే వాళ్ళలాగా తెలివైన వాళ్ళం కాదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. లేదా మేము కష్టపడట్లేదేమో అని చెప్పి వాళ్ళని వాళ్ళే హింసించుకుంటూ ఉంటారు. ఎంత కష్టపడ్డా కూడా కష్టపడలేదేమో, అందుకే డబ్బులు రావటం లేదేమో, అందుకే ఖర్చు అయిపోతున్నాయేమో అనేసి చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. కాకపోతేనండి, ఇది మీ కష్టం లోపం కాదు, మీ తెలివి తక్కువ నిర్ణయాలు కూడా కాదు. అసలు సమస్య ఇంకొక చోట ఉంది అని పండితులు అంటున్నారు. మన ఇంట్లో, మన చేతుల్లో, మన చుట్టూ ఉన్న శక్తి అసమతుల్యతే దీనికి అసలు కారణం అని కూడా పండితులు చెప్తున్నారు. పెద్ద పెద్ద పూజలు చేసినా, ఆలయాలు తిరిగినా, మంత్రాలు జపించినా కూడా డబ్బు నిలవకపోతే అక్కడ ఒక అదృశ్య శక్తి అడ్డంకి అనేది మనకి పనిచేస్తుంది అని మనం అర్థం చేసుకోవాలి. వెంటనే దానికి తగ్గ పరిహారాల్ని వెతికి చేసుకుంటే చాలు అని పండితులు అంటున్నారు. ఏంటంటే ఈ విషయాన్నండి శాస్త్రాల్లో కూడా స్పష్టంగా చెప్పబడింది. ధనం రావటం ఒక భాగం, వచ్చిన ధనాన్ని నిలబెట్టుకోవటం మరొక భాగం. చాలామందికి వచ్చే సమస్య ఏమిటంటే వచ్చే మార్గాలు అయితే ఓపెన్ అవుతాయి. ఇంకొక విషయం అండి, ఇక్కడ మనం చూసుకుంటే ఏమిటంటేనండి, చాలామంది ప్రతి ఒక్కరికి కూడా అండి డబ్బు సమస్య డబ్బు సమస్య అంటూ ఉంటాం. డబ్బులు ఎవ్వరికి రాకుండా ఉండవు, వస్తాయి. ఒక రూపాయి వచ్చినా డబ్బులు వచ్చినట్టే. కాకపోతే ఆ వచ్చిన రూపాయి ఏంటంటే, కొంతమంది ఏంటంటే రూపాయే కదండి వచ్చింది, కొంతమందికి వేలు వస్తున్నాయి అంటారు, వందలు వస్తున్నాయి అంటారు, వందలు వచ్చేవాళ్ళు వేలు వస్తున్నాయి అంటారు, వేలకు వేలు సంపాదించేవారు లక్షలు వస్తాయి అంటారు. ఇది ఏది కాదండి, రూపాయి నుంచే మనకి లక్షలైనా కోట్లైనా మొదలవుతాయనే చెప్పాలి. ఇక అందులో ఒక రూపాయి తగ్గినా అవి వాటికి ఆ విలువే ఉండదు. కాబట్టి మీరేమి ఆలోచించకుండా అలా మనకి ప్రతి ఒక్కరికి డబ్బులు అనేవి వస్తుంటాయి. కానీ ఆ వచ్చినవి ఆగితేనే మనకి డబ్బు సమస్యలు అనేవి ఉండవు. అలా కాకుండా వచ్చిన డబ్బులు వచ్చినట్టే మనకి అర్థం కాకుండా ఖర్చు అయిపోతూ ఉన్నాయనుకోండి, అప్పుడే మనకి ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అనేవి మొదలవుతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, శాస్త్రాల్లో కూడా ఇదే స్పష్టంగా చెప్పబడింది. ధనం రావటం ఒక భాగం, అది ఎలాగూ వస్తుంది. కాకపోతే వచ్చిన ధనాన్ని నిలబెట్టుకోవటం మరొక భాగం. ఇది ముఖ్యమైన భాగం ప్రతి ఒక్కరి జీవితంలో అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే వచ్చుడైతే వస్తుంది కరెక్టే, కానీ అది పోకుండా అది మన దగ్గర ఆగేటట్టు చేసుకోవటం అది అసలు నిజం, ఈ డబ్బులో దాగి ఉన్న అసలు కథ అని కూడా పండితులు అంటున్నారు.
చాలామందికి వచ్చే సమస్యలు ఏంటి? వచ్చే మార్గాలు ఓపెన్ అవుతాయి, కానీ నిలిచే ద్వారాలు మూసుకుపోతాయి. చాలామంది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇదే కష్టం, కానీ ఇది అర్థం కాదు. వచ్చే మార్గాల్ని గమనించకుండా పోయేదాన్నే చూసి మాకు అసలు డబ్బులు లేవండి, డబ్బులు ఎలా సంపాదించాలి అని బాధపడుతుంటారు. అలా కాదు, వచ్చిన డబ్బులు ఎలా మన దగ్గరే ఆగిపోవాలి ఇలా అనేది మనం చూసుకోవాలి, చేతిలోంచి జారకుండా అన్నది అది ముఖ్యమైన పాయింట్ అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అందుకే కొందరిని చూడండి, తక్కువ ప్ర సంపాదన అయినా కూడా ప్రశాంతంగా ఉంటారు. మరికొందరు లక్షల్లో సంపాదించిన ఎప్పుడూ ఒత్తిడిలోనే ఉంటారు. ఇక్కడే ఒక రహస్యం అయితే ఉంది. మన పెద్దలు రోజువారీ జీవితంలో చిన్న చిన్న వస్తువుల్ని ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చేవారో మీకు తెలుసా? ఇవి ఏంటంటేనండి, మామూలుగా మనకి ఈ వస్తువులతో కలిపి పరిహారం చేసినప్పుడు అద్భుతాలే జరుగుతాయి. ఆ వస్తువులు వచ్చేసి ఏమిటా అనుకుంటున్నారు కదా, ధనం మీకు చేతిలో నిలబడాలి అంటే వెల్లుల్లి, ఎర్రటి వస్త్రంతో పరిహారం చేస్తే చాలు అని పండితులు అంటున్నారు. అంటే ఇవి కేవలం వంటింటి వస్తువులే కదా, లేక మామూలు వస్త్రమే కదా అనుకుంటారు. కాదండి, ఈ రెండు కలిసినప్పుడు శక్తివంతమైన రక్షణ వలయం అయితే తయారవుతుందని కూడా పండితులు చెప్తున్నారు. వెల్లుల్లి నెగిటివ్ ఎనర్జీని కట్ చేసే శక్తి, ఎర్రటి రంగు ధనాన్ని, శక్తికి, రక్షణకు సంకేతం. ఈ రెండు కలిస్తే డబ్బు బయటకు పారిపోయే దారులపై అదృశ్యంగా ఒక తాళమైతే పడుతుంది. ఇక చాలామందికి తెలియని నిజం ఏమిటంటేనండి, డబ్బు పోవటానికి కారణం కేవలం ఖర్చులు మాత్రమే కాదు. అసూయ దృష్టి, చెడు దృష్టి, మాటల శాపం, ఇంట్లోని కొన్ని తప్పు అలవాట్లు, ఇవన్నీ కలిసి ధనాన్ని నెమ్మదిగా బయటికి లాగేస్తాయి మీ ఇంట్లో నుంచి, మీ దగ్గర నుంచి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ పరిహారం చేశారనుకోండి, ఇది డబ్బు తెచ్చే పరిహారం కాదు, వచ్చిన డబ్బు చేతిలో నిలబెట్టే పరిహారం. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. కాకపోతే ఆ వచ్చిన డబ్బు వచ్చినట్టు ఆగకుండా ఖర్చు అయితే ఇక మీరు లక్షాధికారి ఎలా అవుతారు? కారు కదా. కోట్లు ఎలా వస్తాయి? రావు కదా. వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అవుతే ముందు ఆ వచ్చిన డబ్బుని కనుక మనం ఆపుకుంటే ఆటోమేటిక్గా లక్షాధికారి ఏంటి, కోటీశ్వరులేంటి, ఇక అపర కుబేరులు కూడా అవ్వచ్చు అని పండితులు అంటున్నారు. మీరండి ఈ పరిహారం చేయటానికి పెద్ద ఖర్చులు అవసరం లేదు. ఇక అలాగే ఎక్కువ వస్తువులు కూడా అవసరం లేదు. గంటల తరబడి జపాలు చేయాల్సిన అవసరం అస్సలు లేదు. కానీ ఒక నియమం ఉంది, ఇది సరిగ్గా చేస్తే మీరు కూడా గమనిస్తారు. అదే డబ్బు ఇక ఆగకుండా పోతుంది ఇంట్లో నుంచి అని బాధపడే వారికి డబ్బు అనేది మా చేతిలో నిలబడుతుందండి అని మీరే చెప్తారు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, అంత అద్భుతమైన పరిహారం. ఎందుకంటే ఇందులో చెప్పబోయే ఒక చిన్న విషయం చేయకపోతే పూర్తి పరిహారం అయితే పనిచేయదు. కాబట్టి మీరు స్కిప్ చేస్తే ఆ విషయం ఏంటో మీకు తెలవకుండా స్కిప్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది.
అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. అసలు వెల్లుల్లికి ఈ పరిహారానికి ఉన్న సంబంధం ఏమిటో కూడా తెలుసుకుంటే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందండి. వెల్లుల్లి సాధారణంగా మనం వంటల్లో వేసుకునే ఒక కూరగాయ మాత్రమే కాదు. మన పెద్దలు వెల్లుల్లిని వంటల్లో మాత్రమే కాదు, రక్షణ కోసం కూడా ఉపయోగించేవారట. శాస్త్రాల ప్రకారం వెల్లుల్లి అంటే నెగిటివ్ ఎనర్జీని ఎదుర్కొనే జీవశక్తి ఉంది అని కూడా పండితులు అంటున్నారు. వెల్లుల్లిలో ఉన్న అసలు శక్తి దాని తీవ్ర వాసనలోనే కాదండి, దాని లోపల పనిచేసే ప్రకంపనాల్లో కూడా ఉంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఈ వెల్లుల్లి తొక్క తీస్తే వాసన బయటకు వస్తుంది. అదేవిధంగా వెల్లుల్లి దగ్గర ఉంచితే దాని దాగి ఉన్న నెగిటివ్ శక్తి అనేది బయటకు వచ్చి ఇంట్లోది అక్కడ నిలవకుండా పారిపోతుంది. అంతేకాదండి, ఇక్కడ ఒక టిప్ కూడా చెప్తాము. ఏంటంటేనండి, ఇది దోమలు అందరినీ విపరీతంగా బాధిస్తున్నాయి ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే. అయితే ఈ దోమలు అనేవి మన ఇంట్లో నుంచి పూర్తిగా పోవాలంటే వెల్లుల్లి పొట్టు తీసుకోనండి, అది ఇంత ఒక గిన్నెలో వేసుకొని నిప్పులు చేసి దాని మీద మీరు చక్కగా ఈ పొట్టేసి కనుక మీరు ధూపం ఇల్లంతా చూపిస్తే చాలండి, ఒక్క దోమ కూడా ఉండదు ఈ రకంగా చేస్తే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక మనం పరిహారంలోకి విషయంలోకి వెళ్తేనండి, పూర్వకాలంలో కొన్ని ప్రాంతాల్లో ఇంటి ద్వారం దగ్గర వెల్లుల్లి కట్టలనంట వేలాడదీసేవారంటండి. దుష్టశక్తులు కానీ, నెగిటివ్ ఎనర్జీ, అసూయ, దృష్టి దోషాలు, నరదృష్టి ఇట్లాంటి ఏవి రాకుండా కాపాడుతుంది ఇంటిని, మనుషుల్ని అని చెప్పి. ఇక ఈ వెల్లుల్లి అండి శత్రువుల్ని ఎలా తరిమి కొడుతుందో వింటే మీరే ఆశ్చర్యపోతారు అని కూడా చెప్పవచ్చు. వెల్లుల్లి కేవలం మన దగ్గర డబ్బుల్ని ఆపే శక్తి మాత్రమే కాదండి, శత్రువుల్ని కూడా మన నుంచి దూరంగా తరిమి కొడుతుంది. దీనికి సంబంధించిన ఒక వీడియోనండి ఇదివరకే మన ఛానల్లో పెట్టాము. కొత్తగా ఎవరైనా వచ్చి చూడని వారు ఉంటే తప్పకుండా చూడండి, అది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇక్కడ శత్రువులు అంటే మనుషులు మాత్రమే కాదండి, అసూయ, చెడు దృష్టి, మాటల శాపం, వెనక నుండి చేసే నెగిటివ్ ఆలోచనలు, దాంతో అసలు కొంతమంది ఎలా అంటే ఉన్మాదుల్లాగా తయారైపోయి ఏదో ఒకటి చేసేస్తూ వీళ్ళని నలిపేస్తూ ఉంటారనమాట ఎదుటివారిని. అలాంటి వారిని కూడా అండి ఇవన్నీ ఒక శక్తి రూపంలోని శత్రువులనే చెప్పాలి. ఈ వెల్లుల్లిలో ఉన్న గుణం ఏంటంటే ఇది నెగిటివ్ ఎనర్జీతో కలిసిపోదు, దాన్ని అంగీకరించదు. అయితే ఈ శత్రువులు ఇట్లా మనని ఊరికే సతాయిస్తూ ఏ పనులు చేయనీయకుండా అడ్డం పడుతూ చేసేవాళ్ళు మన జోలికి రాకుండా వెళ్ళిపోయి మనకి డబ్బు ఎలా వస్తుంది అన్నది ఇంతకుముందు పెట్టిన వీడియోలో క్లియర్గా చెప్పామండి. చూడని వారు ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి, మీకు బాగా అంటే బాగా యూజ్ అవుతుంది.
ఇక ఏమిటంటేనండి, నెగిటివ్ ఎనర్జీ ఉన్న చోట వెల్లుల్లి ఉన్న ఆ శక్తి అనేది నిలబడదు నెగిటివ్ ఎనర్జీది. ఇది శాస్త్రాల ప్రకారం వెల్లుల్లికి ఒక శక్తి కత్తి లాంటిది. మీ మీద పడే చెడు శక్తిని కట్ చేసి విడదీస్తుంది మీ నుంచి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. అందుకనే శత్రువుల కుట్రలు, అడ్డంకులు అన్నీ కూడా సైలెంట్గా కరిగిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. అయితే వెల్లుల్లి డబ్బుని ఎలా నిలబెడుతుంది అన్న డౌటు అందరికీ వస్తుంది తెలవకముందు. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్ననే చెప్పాలి, మనసులో రాకపోతే. ఇంకా ఎవరైనా సరే సహజంగా వచ్చే ప్రశ్న ఇదన్నమాట. డబ్బు పోవటానికి ప్రధాన కారణం ఖర్చులు కాదు, డబ్బు చుట్టూ ఉండే రక్షణ బలహీనంగా ఉండటం. ఇక ఎవరు మటకం డబ్బులండి ఊరికే ఖర్చులు పెట్టేస్తాను చెప్పండి, తెలిసి కూడా దగ్గర లేకుండా ఉంచుకోకుండా అన్నీ ఖర్చు పెట్టుకొని ఖాళీ కూర్చొని మాకు డబ్బులు లేవు, మాకు బాగా ఇబ్బందిగా ఉందని ఎవరు బాధపడతాను చెప్పండి. తెలిసి చేసే పనులైతే కాదు కదా ప్రతి ఒక్కరు. తెలవకుండా అలా వెళ్ళిపోతూ ఉంటాయి మనకు అర్థం కాకుండా. రాకముందు డబ్బులు మనం డబ్బులు ఇప్పుడు వస్తే అది చేద్దాం, ఇది చేద్దాం, సేవింగ్స్ చేద్దాం అని ఎన్నో రకాలుగా చెప్పుకుంటాం. కానీ తీరా వచ్చేసరికండి ఆ డబ్బు రేపు వస్తుందంటే ఇవాళే మనకి ఈ పొదుపు చేద్దామన్న సంగతి మర్చిపోయి అన్ని కష్టాలు, బాధలు, ఖర్చులు వచ్చేస్తాయి. అసలు ఈ విషయమే మనకు గుర్తుండదు. ఇంకా ఏది పొదుపు చేద్దాం, సేవింగ్ చేద్దాం, అట్లా చేద్దాం, ఇట్లా చేద్దాం అని చెప్పుకుంది. చక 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 వచ్చిన దాన్ని తీసి ఖర్చు పెట్టేసి అయ్యో సరిపోలేదు కదా అని బాధపడుతూ ఉంటాం తర్వాత గుర్తుకొచ్చినప్పుడు. మనం ఎవరం కావాలని అయితే డబ్బుల్ని ఖర్చు పెట్టం. ఇక చాలా అనుకున్నా కూడా ఆ విధంగా అవుతుంది అంటే డబ్బు చుట్టూ ఉండే రక్షణ బలహీనంగా ఉండటం వల్ల ఇలా అవుతుంది అని కూడా మనకి ఇక్కడ పండితులు చెప్తున్నారనమాట. డబ్బు కూడా ఒక శక్తే, అది ఎక్కడ రక్షణ లేదో అక్కడ నిలబడదట. వెల్లుల్లి చేసే పని ఏంటంటే డబ్బు బయటకు వెళ్ళే దారుల్ని మూసేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ వల్ల అనవసరమైన ఖర్చులు, ఇక అపరాధాలు, అకస్మాత్తు నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది కదా. ఇలాంటివన్నీ మనకి ఎదురవుతూ ఊరికే ఎవరినైతే ఇబ్బంది పెడుతూ ఉన్నాయో అలాంటప్పుడు వెల్లుల్లి అక్కడ మనం పెట్టి ఇలా పరిహారం చేస్తే ఇది నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని తీసేస్తుంది అనమాట. మనకి ఇంకా ఈ అకస్మాత్తుగా అయ్యే ఖర్చుల అవకాశం అనేది అయితే తగ్గిపోతుంది, అసలు ఉండదు ఒక రకంగా చెప్పాలంటే. అందుకే ఏంటంటేనండి, ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది బాగా ఎక్కువైపోయినప్పుడు మనకి సంపాదన ఉన్నా అసలు లేనట్టే ఉంటుంది. అదే మనం ఈ పరిహారం చేసామనుకోండి, అదే సంపాదన ఉన్నా మనకి ఎక్కువగా డబ్బులు వస్తున్నట్టు, ఖర్చులు తగ్గినట్టు కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఆటోమేటిక్గా అండి మన ఖర్చులు తగ్గిపోతే చాలు, ఇక మనం అపర కుబేరుల లిస్టులోకైనా వెళ్ళిపోవచ్చు. ఏంటంటే మనం చేసే పొదుపులోనే ఉంటుంది చేసేదంతా కూడా. అప్పుడు మనకి పొదుపు చేద్దాము అనుకుంటే ఖచ్చితంగా అండి, ఇప్పుడు మనము ఉన్న పరిస్థితుల్లో పొదుపు చేద్దామని చూస్తే అసలు ఒక్క దారైనా కనిపిస్తుందా? కనిపించదు. మనకున్న కట్టాల్సిన ఈఎంఐలు అవి ఇవి అవే కనిపిస్తాయి. అదే మనం గనక ఇలాంటి నెగిటివ్ ఎనర్జీని తీసేసుకుంటేనండి మనకు ఒక్క దారి కాదు వంద దారులు కనిపిస్తాయి. ఉన్న దాంట్లోనే మనం పైకి రావటం ఎలా అన్నది.
అసలు పవర్ అంతా ఇక్కడే ఉంది. వెల్లుల్లి ఒక తమో గుణ పదార్థం, కానీ సరైన నియమంతో వాడితే అదే తమో గుణం రక్షణ కవచంగా మారుతుంది అని పండితులు అంటున్నారు. ఇది ఎలా ఉంటుందంటేనండి, తలుపు దగ్గర పెట్టిన తాళం లాంటిది. లోపలికి రావాల్సినవి వస్తాయి, కానీ లోపలికి రాకూడనివి అంటే దొంగలు లోపలికి రాలేరు. అంటే మన పనిని పాడు చేసేవి, మనల్ని ఖర్చులు పాలు చేసే పరిస్థితులు అనేవి గుమ్మం దాటి లోపలికి కూడా రావిక ఇలా చేస్తే అని పండితులు చెప్తున్నారు. అందుకే వెల్లుల్లిని మనం ధనం నిలబెట్టే పరిహారాల్లో చాలా శక్తివంతంగా ఉపయోగిస్తారు అని కూడా పండితులు అంటున్నారు. వెల్లుల్లి దేవతను ప్రసన్నం చేయదు, కానీ దేవత ఇచ్చిన వరం బయటకు పోకుండా కాపాడుతుందన్నమాట. అందుకే లక్ష్మీ అనుగ్రహం ఉన్న డబ్బు నిలబడటం లేదు అనే వాళ్ళకి వెల్లుల్లి పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక దీనికి తోడు ఎర్రటి వస్త్రం కేవలం రంగు కాదండి, ఇది శక్తిని బంధించే వస్త్రం. ఇక మన శాస్త్రాల్లో ఎరుపు రంగు అంటే శక్తి, రక్షణ, కదలకుండా ఆపే బలం. లక్ష్మీదేవి చీర రంగు గుర్తు చేసుకోండి. శక్తి దేవతలు ఎక్కువగా ఎరుపు, గులాబీ, కుంకుమ రంగులతోనే పూజింపబడతారు. ఎందుకంటే ఎరుపు రంగు శక్తిని నిలబెడుతుంది, జారిపోనివ్వదన్నమాట. ఇప్పుడు అసలు పాయింట్ ఏంటంటే వెల్లుల్లి పని ఏంటి? నెగిటివ్ ఎనర్జీని బయటికి తోసేయటం. అయితే బయటకు తోసేసిన తర్వాత మనం ధనం, మన అదృష్టం కూడా అదే దారిలో జారిపోతే కదా. అందుకే అక్కడ ఎర్ర వస్త్రం పనిచేయటం మొదలు పెడుతుంది. ఎర్ర వస్త్రం అంటే ఇక్కడ లక్ష్మి నిలబడాలి అనే శక్తి సంకేతం అన్నమాట. వెల్లుల్లి కత్తిలా కట్ చేస్తుంది, ఎర్ర వస్త్రం తాళంలా బంధిస్తుంది. అందుకే ఈ రెండు కలిసినప్పుడు డబ్బు బయటకు వెళ్లే దారులపై అదృశ్యంగా లక్ష్మి తాళం పడుతుంది. వీటితో పాటు ఇంకొక మెయిన్ వస్తువు వేయాలి, అదేమిటో తర్వాత తెలుసుకుందరు. ఇక ఎన్ని వెల్లుల్లి పాయలు తీసుకోవాలి ఇందులో మనం అంటే కనుకండి, ఇది సంఖ్యా రహస్యం అనేది చెప్పాలి. చాలా సీరియస్ అన్నమాట పాయింట్ అనేది ఇది. వెల్లుల్లి కాయల సంఖ్య ఇష్టం వచ్చినట్టు తీసుకోవద్దు. ఒక శాస్త్ర రహస్య ప్రకారం ఏంటంటేనండి, బేసిక్ ఐదు లేక ఏడు. ఎందుకు ఐదు వెల్లుల్లి పాయలు అంటే పంచభూతాల రక్షణ, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ ఐదు భూతాల్లో ఏ అసమతుల్యత వచ్చినా డబ్బు నిలబడదు. వెల్లుల్లి ఐదు రెబ్బలంటే మీ చుట్టూ శక్తి సమతుల్యత ఈక్వల్గా ఉన్నట్టు అనమాట. ఇక ఏడు వెల్లుల్లిలు తీసుకున్నారనుకోండి, ఇంకా సప్తలోక రక్షణ ప్లస్ అదృష్ట బలం. అంటే పైనుంచి వచ్చే అసూయ, వెనక నుండి వచ్చే దెబ్బ, ఇంట్లో తెలియకుండా ఉండే నెగిటివిటీ, అన్నిటిని కవర్ చేసే సంఖ్య. అందుకే మీరు బలంగా చేయాలి ఇది పరిహారం అనుకుంటే కనుక ఏడు సంఖ్యనే వాడండి. ఇక మూడు నాలుగు ఎందుకు వద్దండి అంటే, ఎందుకంటే ఇవి అర్థశక్తి సంఖ్యలు, రక్షణ అనేది పూర్తి స్థాయిలో పనిచేయదు. కాబట్టి ఏడు తీసుకున్నా సరిపోతుంది మీరు. లేదండి ఐదు చాలంటే ఐదు తీసుకునండి, మీ ఇష్టం. ఇంకా ఇంకా ఇది తర్వాత చేసినాక మీకు వచ్చే సంకేతాలండి, ఇవి వస్తే పనిచేసినట్టే. ఇది చాలా ముఖ్యమండి.
చాలామంది కూడా ఇక్కడే ఆశ్చర్యపోయారనే చెప్పాలి. ఈ పరిహారం చేసిన తర్వాత ఈ సంకేతాలు ఒక్కొక్కటిగా కనిపిస్తాయి. అనవసరమైన ఖర్చులు తట్టిపడేలా తగ్గుతాయన్నమాట. ఒక్కసారిగా చేతిలో డబ్బున్న ఫీలింగ్ అయితే వస్తుంది. అప్పుల గురించి ఆలోచన తక్కువైతుంది. చిన్న మొత్తాలైతే చేతికి వస్తాయి అకస్మాత్తుగా. కొందరికైతే పాత బాకీలు గుర్తుకొచ్చి మరీ వసూలు చేసుకుంటారు. ఆగిపోయిన డబ్బు అనేది అయితే ఫోన్ కాల్స్ ద్వారా కూడా కదులుతుంది. ఇంకొక బలమైన సంకేతం ఏమిటంటే మీ మనసులోనండి డబ్బు పోతుందేమో అనే భయం తగ్గిపోతుంది. కొందరికి వెల్లుల్లి ఎండిపోవటం లేదా వాసన ఎక్కువగా రావటం కనిపిస్తే ఇది నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా అబ్జర్వ్ అయిందని అర్థం అన్నమాట. ఇక ఇది చెడు కాదు, ఇది పని చేసిన సూచనను కూడా చెప్పుకోవాలి. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఇక ఈ పరిహారం డబ్బు తెచ్చే మంత్రం కాదు, వచ్చిన డబ్బుని కాపాడే కవచం. లక్ష్మీదేవి ఎక్కడ రక్షణగా ఉంటుందో అక్కడే నిలబడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ వెల్లుల్లి ఎర్రటి వస్త్రం పరిహారం గురించి పూర్తి విధానం ఏంటో తెలుసుకుందాం. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది చాలా సింపుల్గా కనిపిస్తుంది కానీ శక్తిపరంగా చాలా పవర్ఫుల్ అనేది చెప్పాలి. ఏ రోజు చేయాలి అంటే ఉత్తమమైన రోజులు మంగళవారం శత్రు నిరోధం రక్షణ శక్తి, శుక్రవారం ధనం లక్ష్మి స్థిరత్వం. ఈ రెండిట్లో ఏదైనా ఒక రోజు చేసుకుంటే సరిపోతుంది. అమావాస్య గ్రహణ రోజుల్లో చేయకండి. మిగతా రోజులు ఎప్పుడైనా మంచి రోజులు ఓకే. ఏ టైంలో చేయాలంటే మీరు ఉదయం ఐదున్నర నుంచి ఏడున్నర లోపు లేదా సాయంత్రం ఆరు నుంచి ఏడున్నర మధ్య అండి. ఈ టైంలో శక్తి స్థిరంగా ఉంటుంది. రాత్రి ఆలస్యంగా చేయకండి. ఇక ఏమేం కావాలి అంటే ఐదు లేక ఏడు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. మీ ఇష్టం కాదు, మీ పరిస్థితిని బట్టి. ఇక అలాగే శుభ్రమైన ఎర్రటి వస్త్రం, కొత్తదైతే ఇంకా చాలా మంచిది. ఒక చిన్న దారం లేదా ఎర్ర దారం అంతే. ఇంకొక వస్తువు వచ్చేసి ఏమిటో చెప్తాము అనుకున్నారు కదండి, అది ఏమిటి అంటే సొంటి అండి. కొంచెం సొంటి కూడా కావాలి మనకి. సొంటి పౌడరు. ఇంట్లో సొంటి ఉంటే దాన్ని కొంచెం చితక్ కొట్టేసుకొని పౌడర్ లాగా చేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక చిటికెడైనా సరిపోతుంది మనకి. ఇక ఎక్కడ పెట్టాలి ఇది అంటే కనుక ఫస్ట్ ప్లేస్ చూసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారం లోపల వైపు లేదా డబ్బులు ఉంచే చోట, అల్మారా, పర్సు దగ్గర. మీరు పర్సులో పెట్టుకున్న, డబ్బులు పెట్టుకునే దాని దగ్గరలో పెట్టుకున్న, లేకపోతే బిజినెస్ వారైతే మీరు వ్యాపారం చేసే చోటు పెట్టుకున్నా మంచిదే. అలాగే వచ్చేసి బాత్రూముల దగ్గర అక్కడ పక్కన పెట్టకండి. నేల మీద కూడా నేరుగా పెట్టకండి. ఒక చిన్న మూటలాగా పెట్టుకోవాలి, కనిపించకుండా ఉంచుకోవాలి. ఇక విధానం వచ్చేసి ముందుగా మీరు చేతులు కడుక్కొని శుభ్రంగా పెట్టుకోవాలి. తర్వాత ప్రశాంతంగా ఉండండి మనసు. ఇంకా గట్టిగా ఏంటంటే టెన్షన్ వద్దు, ఏ మంత్రాలు కూడా అవసరం లేదు, దీపం అవసరం లేదు. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చెయ్యవచ్చు. ఎవరు చేయకూడదు అంటే పీరియడ్స్లో ఉన్న ఆడవారు, గర్భిణీ స్త్రీలు, తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నవారు, ఇంకా అలాగే ఏదన్నా వైద్య చికిత్స తర్వాత వెంటనే ఉన్నవారు ఇవాళ చేయకపోవటమే ఇలాంటి ఇంకా మంచిదన్నమాట.
ఎవరు తప్పకుండా అంటే ఎంత సంపాదించిన డబ్బు నిలవట్లేదు అనుకున్న వాళ్ళు, అప్పులు పెరిగిపోతున్న వాళ్ళు, బిజినెస్లో లాభం వచ్చి వెళ్ళిపోతున్న వాళ్ళు, ఇంట్లో అనవసరమైన ఖర్చులు ఎక్కువగా అవుతున్న వాళ్ళు, శత్రువుల అసూయ ఎక్కువగా ఉందని ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట. ఇక ఎలా చేయాలి అన్నది ఇప్పుడు మనం కరెక్ట్గా తెలుసుకుందాం. కాబట్టి మీరేం చేస్తారంటే స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది, అది నెక్స్ట్ తెలుసుకుందాం. ఫస్ట్ మీరేం చేస్తారంటేనండి, ఒక ఈ ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని మీరు పూజా గదిలో పూజ చేస్తారు కదా, లక్ష్మీదేవి ముందు పెట్టి ఐదు లేదా ఏడు వెల్లుల్లి రెబ్బల్ని పెట్టండి. పెట్టినాక ఏం చేస్తారు అంటే కనుక దాన్ని నిశ్శబ్దంగా ధూపదీపాలన్నీ చూపించి మడత వేయండి. చిన్న మడత, చిన్న ఇవి పట్టేంత అయితే చాలండి. వేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు వీటిని మీ కుడి చేతిలో పట్టుకొని నిల్చోవాలన్నమాట. కూర్చోన్నా కూర్చోవచ్చు, ఎందుకంటే మన శాస్త్రాల్లో కుడి చేయి అంటే ఇచ్చే శక్తి, స్వీకరించే శక్తి అన్నమాట. ఇక కుడి చేతిలో పట్టుకొని నా చేతిలో ఎప్పుడు డబ్బు ఉండాలి అని చెప్పటం సరైందా అంటే అద్భుతమనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. డబ్బు, లక్ష్మి, అదృష్టం ఇవన్నీ కూడా కుడి చేతి ద్వారానే మన జీవితంలోకి ప్రవేశిస్తాయన్న భావన. అందుకే దానం చేయటానికి, డబ్బులు తీసుకోవటానికి కుడి చేతినే ఉపయోగిస్తాం. అలాంటి కుడి చేతిలో వెల్లుల్లి ఎర్ర వస్త్రంలో పెట్టి ఈ మూటను పట్టుకోవటం అంటే పిడికిలు బిగించి ఇలా ముందుకు పెట్టేసేయండి అనమాట. మీ చేతిలో పట్టుకొని డబ్బు నా చేతిలో నిలవాలి అనే శక్తిని నేరుగా మీ శరీర శక్తితో లింక్ చేయటం అనమాట. ఇలా పెట్టుకున్నప్పుడు వెల్లుల్లి నెగిటివ్ ఎనర్జీని కట్ చేసి ఎర్ర వస్త్రమేమో ఆ శక్తిని బంధిస్తుంది, మీ కుడి చేయి ఆ శక్తిని స్వీకరిస్తుంది. ఈ మూడు కలిసినప్పుడు డబ్బు బయటికి పారిపోయే ఇక దారులపై తాత్కాలికంగా బ్రేక్ పడుతుంది. అందుకే పట్టుకున్నప్పుడు చెప్పే మాటలు చాలా కీలకం అన్నమాట. ఏమిటంటేనండి, నా చేతిలోకి వచ్చిన ధనం నా చేతిలోనే నిలవాలి, అనవసరంగా బయటకి పోకూడదు అని. ఎందుకంటే కేవలం డబ్బు ఉండాలి అంటే రావచ్చు, కానీ నిలవకపోవచ్చు కదా. అందుకే మీరు ఈ విధంగా చెప్పాలి, నా చేతిలోకి వచ్చిన ధనం నా చేతిలోనే నిలవాలి, అనవసరంగా బయటికి పోవద్దు. పోనీ మీరు ఇట్లా కూడా చెప్పుకోండి, నా చేతిలోకి వచ్చిన డబ్బు నా చేతిలోనే ఉండాలి, అనవసరంగా బయటికి పోవద్దు అని చెప్పేసి మీరు ఒక మూడు సార్లు చెప్పుకొని ఒక మూడు సెకండ్లు అలా మౌనంగా ఉండండి అన్నమాట. ఇక ఈ పరిహారం చేస్తారు కదండి, ఇట్లా చేసిన తర్వాత మీరు ఒక నిమిషం ఇలా పట్టుకున్నంత సరిపోతుందన్నమాట. ఇల్లంతా పట్టుకొని తిరగాల్సిన అవసరం లేదు. అది చేస్తే శక్తి డిస్టర్బ్ అవుతుంది. పట్టుకొని చెప్పిన తర్వాత దాన్ని మీరు ముందే చెప్పిన చోట మీరు డోర్ దగ్గర అయినా పెట్టుకోవచ్చు, మెయిన్ డోర్ దగ్గర పైన అయినా ఎవరికి కనపడకుండా, లేదా అల్మారు లేదా మీ పర్సులో పెట్టుకుంటేనండి అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే మంచిగా ఈ మూటని, చిన్న మూటనే కాబట్టి మీరు మీ పర్సులో పెట్టుకుంటే ఇక డబ్బులండి బయటికి తీసి మీరు రూపాయి ఖర్చు పెడితే వెయ్యి రూపాయలు అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. అంటే మీరు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర అంటే రూపాయే ఖర్చు పెడతారనమాట. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇదివరకు అనవసరంగా రూపాయి పెట్టే దగ్గర వెయ్యి రూపాయలు పెట్టామండి అని బాధపడతారు తెలవకుండా. అలాంటి బాధలు కష్టాలన్నీ పోతాయి. అలాగే మీరు డబ్బులు ఎక్కడైతే అల్మార్లో పెట్టుకుంటారో అక్కడ పెట్టుకున్నా సరిపోతుందన్నమాట.
ఏంటంటే ఇంకొక ముఖ్యమైన హెచ్చరిక అండి, చేతిలో పట్టుకున్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు వద్దు. డబ్బు రావటం కష్టం, నా లైఫ్ ఇంతే, ఇలాంటి మాటలు మనసులో అస్సలు రాకూడదు. ఎందుకంటే ఈ క్షణంలో మీ మాటే మంత్రం అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది నవ్వులాటగా చేశారనుకోండి, లేనిపోని రిస్క్ పడతారు మళ్ళీ. అందుకే సీరియస్గా నమ్మకంగా చేయండి అన్నమాట. ఈ విధానం డబ్బుని ఆకాశం నుంచి పడేసే మాయ అయితే కాదు, వచ్చిన డబ్బు మీ చేతిలోంచి జారిపోకుండా ఆపే శక్తి విధానం. అందుకే కుడి చేతిలో పట్టుకొని చెప్పటం సరైన విధానం. కానీ ఒక్కసారి సరైన మాటలతో సరైన టైంలో చెయ్యాలి అని కూడా పండితులు అంటున్నారు. ఇంకా ఇంకొకటి ఉందండి పరిహారం వచ్చేసి, ఇదే పరిహారం కాకపోతే ఏమిటంటేనండి, ఇది ఒక నియమం తప్పితే రిజల్ట్ రివర్స్ అవుతాయి. అందుకే క్లియర్గా చెప్తాను. మీరు రిజల్ట్ మంచిగా నియమం తప్పకుండా చేసుకుంటే ఇది కూడా బెస్ట్లో బెస్ట్. ఏంటంటే సొంటి అండి, మనం సొంటి పౌడర్ ఒకటి తీసుకోవాలి. ఈ సొంటి అంటేనే అగ్నితత్వం. ఇంకా నిశ్శబ్దాన్ని ఇక కరి ఏంటంటే శబ్దతని కరిగించే శక్తి అన్నమాట. ఆగిపోయిన ప్రవాహాన్ని మళ్ళీ కదిలించే గుణం. మన శాస్త్రాల్లో శొంఠిని దరిద్రాన్ని కరిగించే పదార్థంగా చెప్తారు. అందుకే వైద్యాల్లో, నైవేద్యాల్లో, ఆయుర్వేదంలో, పూజల్లో శొంఠికి ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక వెల్లుల్లి, ఎర్ర వస్త్రం, శొంఠి ఏం జరుగుతుంది? మూడు శక్తులు కలిస్తే ఇక నెగిటివ్ ఎనర్జీ కట్ అవుతుంది, ధనశక్తి ఎర్ర వస్త్రం బంధిస్తుంది, సొంటి పొడి ఆగిపోయిన డబ్బు ప్రవాహాన్ని కదిలిస్తుంది. అంటే ఇది డబ్బు నిలబడేలా చేస్తూనే ఆగిపోయిన చోటే మళ్ళీ కదలిక తెస్తుంది. ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట. అప్పులులో బాగా కూరుకుపోయి బాధపడుతూ బయటికి రాలేక ఇబ్బంది పడుతున్న వాళ్లకు, డబ్బు రావటం పోవటం రెండు ఆగిపోయిన వాళ్లకు, చాలా రోజులకండి ఫైనాన్స్ అనేది ఆగిపోయిన వాళ్లకు మరింత బాగా పనిచేస్తుంది పరిహారం. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన కండిషన్ ఉందండి, ఇది చాలా ముఖ్యము. సొంటి అగ్నితత్వం కాబట్టి ఎక్కువ అయితే ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే ప్రమాదం ఉంది. అందుకే ఎంత వెయ్యాలి? చిటికెడు మాత్రమే, పావు చెంచా కూడా వద్దు. ఎలా వేయాలి? వెల్లుల్లి మీద నేరుగా కాదు, ఎర్రటి వస్త్రం మీద చిటికెడు వేసి తర్వాత ఈ వెల్లుల్లి అనేది కూడా ఒక్కటే పెట్టాలి. అప్పుడు మనం పెట్టి మూట కట్టాలి, గుర్తుపెట్టుకోండి. వెల్లుల్లి పైన మనం ఆ రకంగా చేసినప్పుడు ఐదో ఏడో పెట్టాం, కానీ సొంటి పౌడర్ వేసి చేసేటప్పుడు మటుకు ఒక్క వెల్లుల్లి రెబ్బనే పెట్టాలి అని పండితులు అంటున్నారు. ఇలా పెట్టిన తర్వాత మడతేసి సేమ్ ప్రాసెస్ అండి. ఇక చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పేసేయాలి. అయితే ఎవరు సొంటి పొడిని కలపకూడదంటేనండి, చాలా కోపం ఎక్కువగా ఉండేవాళ్ళు కలపద్దు, హై బీపీ ఉన్నవాళ్ళు వద్దు, నిద్రలేమి సమస్య ఉన్నవాళ్ళు వద్దు, ఇప్పటికే ఖర్చులు కంట్రోల్ కాకపోతున్న వాళ్ళు కూడా వెల్లుల్లి ఎర్ర వస్త్రం మాత్రం చేయటమే మంచిది. ఎవరు తప్పకుండా సొంటి పొడి కలపాలి? డబ్బులు రావటం పూర్తిగా ఆగిపోయిన వాళ్ళు, బిజినెస్ నిలిచిపోయిన వాళ్ళు, పాత బాకీలు అస్సలు కదలని వాళ్ళు, ఏం చేసినా డబ్బు కదలటం లేదండి అని బాధపడేవాళ్ళు. చేసిన తర్వాత అండి మీకు వచ్చే ప్రత్యేకమైన సంకేతం, శొంఠి కలిపితే ఫోన్ కాల్స్ ఎక్కువ అవుతాయి, పాత కాంటాక్ట్స్ నుంచి సంప్రదింపులు వస్తాయి. అకస్మాత్తుగా పనుల కదలిక కనిపిస్తుంది. ఇవి అగ్నితత్వం యాక్టివ్ అయిందన్న సంకేతం అన్నమాట. వెల్లుల్లి రక్షిస్తుంది, ఎర్రటి వస్త్రం నిలబెడుతుంది, శొంఠి కదిలిస్తుంది అనమాట. ఈ మూడు కలిసి పనిచేస్తే డబ్బు చేతిలో నిలబడి ఆగిన చోటే మళ్ళీ ప్రవహిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఇది వచ్చేసి ఎన్ని రోజులు ఉంచాలండి అంటే కనుక ఇరవై ఒక్క రోజులు ఉంచాలండి. ఇరవై ఒక్క రోజుల తర్వాత వెల్లుల్లి పూర్తిగా ఎండిపోయి ఉంటే అది పనిచేసిన సంకేతం అన్నమాట. ఈ మూటని ఇంటి బయట చెత్తలో వేయకండి, చెట్టు కింద మట్టిలో పూర్తి చేయండి లేదా ప్రవహించే నీటిలో వదలండి. ఈ పరిహారం చేసిన రోజు నుంచండి అప్పుగా డబ్బు ఇవ్వకండి ఎవరికి. అనవసరంగా డబ్బు గురించి నెగిటివ్ మాటలు మాట్లాడకండి. ఎందుకంటే పరిహారం పనిచేస్తుంది అంటే మన మాటలు శక్తిగా మారతాయి అని కూడా పండితులు అంటున్నారు.